అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు ప్రశ్నాశాస్త్ర చక్రంలో గవల ద్వారా కానీ మరి మనసులో మూడు సార్లు అనుకొని తాకిన తర్వాత వచ్చేటువంటి సంఖ్య ఫలితం అనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అయితే మొట్టమొదట వచ్చేసరికి నూట పదకొండు యొక్క ఫలితం వచ్చేసరికి అది శుభము, లాభము, సంతోషాన్ని కలిగిస్తుంది. నూట పదకొండు నెంబర్ కలిగినటువంటి ఫలితం వచ్చేసరికి శుభము, లాభము, సంతోషాన్ని కలిగిస్తుంది. తర్వాత వచ్చేసరికి నూట పన్నెండు వచ్చేసరికి కార్యము కాదు. నూట పన్నెండు వచ్చేసరికి కార్యము కాదు. తర్వాత వచ్చేసరికి దీని యొక్క ఫలితం నూట పదమూడు ఫలితం వచ్చేసరికి పుత్రలాభము, ధనలాభము, శుభము అవుతుంది. అంటే పుత్రలాభము, ధనలాభము, శుభము ఖచ్చితంగా అవుతుందని దాని ఫలితం అండి. తర్వాత వచ్చేసరికి నూట పద్నాలుగు నూట పద్నాలుగు వచ్చేసరికి ఇంట్లోనే పూజించుకోండి, పరస్థలాన్ని మాత్రము వెళ్ళవద్దు. ఇంట్లో పూజించుకోండి, ఇంట్లో పూజించుకోండి, పరస్థలానికి మాత్రం వెళ్ళకండి. అంటే ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు ఒక మనిషి వస్తాడండి. ఆ మనిషి ఏం చేస్తాడు, ఏమంటాడు, ఏమంటే నేను పలానా చోటికి దూర ప్రాంతానికి వెళ్ళాలి అనుకుంటున్నాను, వెళ్ళమంటారా అని అడుగుతుంటారు. అట్లాంటప్పుడు ఏంటంటే మీరు వచ్చేసరికి ఆ సమయంలో నేను ఏదైనా దేవుడి విగ్రహాలు కానీ ఏమన్నా తీసుకోవాలా, లేకపోతే మరి ఏదైనా దేవుణ్ణి మరి పూజించుకోవాలా అని చెప్పేసి అడిగినప్పుడు, వాళ్ళ ప్రశ్నను అడిగినప్పుడు మాత్రమే మనం సమాధానం అనేది దానికి తగ్గట్టుగా దీని ఫలితాన్ని బట్టి మనం చెప్పుకోవాలండి. మరి ఇంట్లోనే ఉంచుకోండి, ఇంట్లోనే ఉంచుకోండి, ఒక వస్తువు వచ్చేసరికి ఇంట్లోనే ఉంచుకోండి. దేవుడి గురించి అడిగినట్లయితే ఏమండి పలానా దేవతా విగ్రహాలు నేను వేయచ్చా అన్నప్పుడు నూట పద్నాలుగు కనుక ఫలితం కనుక వచ్చినట్లయితే ఇంట్లోనే పూజించుకోండి, పరాయి పరాస్థలానికి మాత్రం వెళ్ళవాకండి అని చెప్పేసి వస్తూ ఉంటుందండి నూట పద్నాలుగు ఫలితం అనేది అది. తర్వాత వచ్చేసరికి నూట ఇరవై ఒకటి వచ్చేసరికి నూట ఇరవై ఒకటి వచ్చేసరికి మనకు వచ్చేసరికి బంధువుల దర్శనము, బంధువుల యొక్క దర్శనం కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి అది పని అవుతుంది. తర్వాత పుత్ర సౌఖ్యము, కొడుకుల వలన పుత్ర సౌఖ్యం కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే ఒక మనిషి పలాని పలానా చోటుకి నేను వెళ్ళాలి అనుకుంటున్నాను, నాకు మరి ఆ పని అవుతుందా అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు నూట ఇరవై ఒకటి వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే బాగానే ఉంటుంది, కాకపోతే మీ అబ్బాయిని పంపించడం వల్ల ఇంకా తొందరగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేయొచ్చు. తర్వాత వచ్చేసరికి నూట ఇరవై రెండు లాభము సుఖము, తర్వాత స్నేహితుల వల్ల లాభము. నూట ఇరవై రెండు వచ్చేసరికి లాభము సౌఖ్యము స్నేహితుల వల్ల లాభము అనేటువంటిది నూట ఇరవై రెండవ ఫలితము. తర్వాత వచ్చేసరికి నూట ఇరవై మూడవ ఫలితం వచ్చేసరికి తలచిన కార్యము కాదు, ఏదైతే అనుకుంటున్నారో ఆ పని కాదు అని చెప్పేసి నూట ఇరవై మూడవ దాని భావం అండి. దాని అర్థం వచ్చేసరికి నూట ఇరవై మూడవ ప్రశ్నకి వచ్చినటువంటి మీరు చెప్పాల్సినటువంటి సమాధానం వచ్చేసరికి ఆ పని కాదు, ఆ పని మీరు అనుకున్నటువంటి పని కాదు అని చెప్పేసి చెప్పాలి. తర్వాత వచ్చేసరికి నూట ఇరవై నాలుగు. ఇప్పుడు కొంతమంది అడుగుతుంటారండి, కొంతమంది ఒక దాని గురించి అడుగుతూ ఉంటారు కాబట్టి మీరు మీకు అనుకున్న వాళ్ళు మీకు కనబడటానికి అవకాశం ఉంటుంది, ఇది పని అవుతుంది, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదని చెప్పేసి మీరు బాధపడకండి అనేటువంటి భావం అనేది నూట ఇరవై నాలుగవ ప్రశ్న వచ్చినటువంటి సంఖ్యకి మనం చెప్పాల్సినటువంటి సమాధానం వచ్చేసరికి మీకు మీరు ఇబ్బంది పడాల్సినటువంటి బా పని లేదు, మనసులో బాధపడకండి. ఖచ్చితంగా ఏంటంటే మీరు అనుకున్న వాళ్ళు మీకు కంట కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది, ఖచ్చితంగా పని నెరవేరటానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్పొచ్చండి. ఇది ఈ ఎనిమిది యొక్క ఈ నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు యొక్క ఫలితము. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.